నల్గొండ పట్టణం బీట్ మార్కెట్లో నూతనంగా నిర్మించే 33/11 KB సబ్స్టేషన్కు సోమవారం జిల్లా కేంద్రంలోని పర్యటించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో నోబెల్టేజీ కారణంగా విద్యుత్ అంతరాయం కలుగుతుందని, ప్రజలు ఇబ్బంది పడకుండా సబ్స్టేషన్లో ఏర్పాటు చేయడంతో సమస్య తీరుతుందని అన్నారు. ఒక సెకండ్ కరెంట్ సమస్య లేకుండా సబ్స్టేషన్ల నిర్మాణం చేపడతామని అన్నారు. ఈ సబ్స్టేషన్ 2 నెలల్లోనే పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. నల్గొండ నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాల ప్రణాళికలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ సి నారాయణరెడ్డి, విద్యుత్ శాఖ అధికారులు, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, గుమ్మల మోహన్ రెడ్డి, పట్టణ కౌన్సిలర్లు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ ని మోడల్గా చేయడం నా లక్ష్యం కాబట్టి, కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా. కలెక్టర్ గారు మీరు వేరే తీరుగా అనుకోవద్దు. నేను ఎందుకంటే చాలా సింపుల్ గా ఒక రెంటెడ్ హౌస్ లో వండుకుంటూ ఏదో నా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలకు వచ్చిన వ్యక్తిగా, ఇలా గవర్నమెంట్ ఆఫీస్ ల్యాండ్ అంత 100 కోట్ల భూమిలో పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకోవడం, వాళ్ళకి కావాలంటే అప్లికేషన్ తీసుకొని అవుట్స్కట్ లో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఉంది, వాళ్ళకి ఇవ్వండి. These are government అయితే minister and means I'm representing government of Telangana. దా విధంగా ల్యాండ్ కూడా ప్రొటెక్ట్ చేస్తాం. మీ అందరికి కూడా మళ్ళీ చెప్తున్న ఇక్కడ ఉన్న టీవీల ఆధారంగా మళ్ళా మళ్ళా మీరు వచ్చి మీరు టీవీలో పెట్టి మాట్లాడుతున్న అడగడుతూ ఎక్కడ బైపాస్ రోడ్ వచ్చినా ప్రజల కోసం వచ్చిందే తప్ప నా కోసం కాదు, ఎవరి ఆస్తులు కాదు. నాకు 5 గజాల భూమి లేదు. నేను చెప్తున్న 30 ఏళ్ళకి ఒకటే ఇంట్లో కిరాయికుంటున్నాను. కొందరు టీవీలలో చూస్తున్నా, అప్పుడు వాట్సాప్లో చూస్తున్నా, పట్టించుకుంటలేను. అభివృద్ధి లక్ష్యంగా పనిచేసుకుందాం, అందరం కలుద్దాం, పేదవారికి అండగా ఉందాం. నల్గొండ టౌన్ని ఇలా మంచి కలెక్టర్ గారు పనిచేసి పని కలెక్టర్ 24 గంటలు కలెక్టర్ గారు అందుబాటులో ఉండే కలెక్టర్ వచ్చిండు. తప్పకుండా డెవలప్ చేసుకుందాం. ఈ సబ్ స్టేషన్స్ అన్ని కూడా చేసి ఒక 6 నెలల్లో ఒక్క నిమిషం కూడా కలెక్టర్ పోకుండా ఎస్సీ గారు 2-3 లైన్లకి వెళ్ళి మన ఫీడర్స్కి వెళ్ళి మీరు కరెక్షన్ చేయండి. ఒక దగ్గర ట్రిప్ అయితే ఇంకో ఫీడర్తో ఎమ్మడే యాడ్ కావాలి. ఎట్టి పరిస్థితుల్లో నల్గొండ టౌన్లో ఒక కంటి రెప్ప కొట్టే వరకు కూడా కరెంటు పోకుండా తీసుకోవాల్సిన బాధ్యత.